Siddipet జిల్లా గజ్వేల్ మండలం మునిగడప గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పబ్బా హరిగౌడ్ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ర్యాలీగా వెళ్లి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి హాజరై ముందుగా అంబేద్కర్, తెలంగాణ తల్లి, గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామాల్లో అభివృద్ధి కరువైందని, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. హరిగౌడ్ మాట్లాడుతూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మునిగడప గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఎప్పటికప్పుడు మీ వెంటే ఉంటా అంటూ అందరు మనస్ఫూర్తిగా ఆదరించి ఆలోచించి మీ అమూల్యమైన ఓటును రిమోట్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మనం ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలో ఒకసారి మీరు ఆలోచించండి. కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉంటే ఒకప్పుడు మంచినీళ్ల కోసం బిందెలు పట్టుకొని ఎండిపోతుల దగ్గర సైకిళ్ళకి క్యాన్లు కట్టుకొని బావిల దగ్గర కరెంటు లేక నానా తంటాలు పడుతుండే మనం. అలాంటిది గోదావరి నీళ్లు తీసుకొచ్చి మన పాదాలు కడిగినటువంటి నాయకుడు కేసీఆర్. ఇది నిజమా కాదా ఆలోచించండి. ఉప్పు నీళ్లతో స్నానం చేస్తే నెత్తి ఎంటికలు ఊడిపోతుండే, ముఖాలు నల్లబడుతుండే. అలాంటిది గోదావరి తల్లిని తీసుకొచ్చి మన ఇంటికి పంపించినటువంటి నాయకుడు కేసీఆర్. బిడ్డ పెళ్లి చేసుకుందామంటే, బిడ్డ పెళ్లి కావాలంటే మేనమామ దగ్గరికి పోయి, సావుకారు దగ్గరికి పోయి నానా తంటలు పడేటోళ్ళం. బిడ్డ పెళ్లి అయితే 1,00,116 రూపాయలు చెక్కిచ్చి అమ్మ పేరు మీద ఇంటికి పంపించినటువంటి నాయకుడు ఎవరమ్మా? కేసీఆర్. 200 రూపాయలు పెన్షన్ ఉండే, అవ్వకు 2000 పెన్షన్ చేసి ఆదుకున్నది ఎవరు? అవ్వకు బీపీ ఉంటే, షుగర్ ఉంటే, కన్ను కనపడకపోతే కన్ను అద్దాలిచ్చినటువంటి నాయకుడు ఎవరు? ఇవన్నీ అదే కాదు, అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే దవాఖానకు పోతే మందులు గోళీలు ఫ్రీగా ఇచ్చి, న్యూట్రిషన్ కిట్ ఇచ్చి, ఇంటికి సాగనంపి డెలివరీ అయితే తల్లికి పిల్లకు ఇద్దరికి భోజనం పెట్టి ఇంటికాడికి తీసుకెళ్లి మళ్ళీ డెలివరీ అయినాక పాపతో సహా కేసీఆర్ కిట్టు
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవపూర్ మండల్ గ్రామం మునిగడప బీఆర్ఎస్ బలపరిచిన పబ్బా శ్రీహరి సర్పంచ్ అభ్యర్థి పబ్బా శ్రీహరి. నా గుర్తు వచ్చేసి టీవీ రిమోట్. మా మునిగడపలో తాగునీరు సమస్యలు ఉన్నాయి. ఫ్రీగా ఉచితంగా 5 సంవత్సరాలు ఉచితంగా ప్రతి ఇంటికి అందజేస్తా. అంబులెన్స్ 108 సేవలు కూడా అందిస్తా.
టీవీ రిమోట్ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. అక్కా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ పాదాభివందనం చేసి చెప్తున్నాను, అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. పార్టీలకు అతీతంగా గవర్నమెంట్ నుంచి ఏ ఏ సంక్షేమ పథకాలు వచ్చినా అందరికీ అందజేస్తా. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏదీ లేదు, అందరికీ అర్హులు అందరికీ అందజేస్తా. మీ అమూల్యమైన ఓటును టీవీ రిమోట్ కేసి అత్యధిక మెజార్టీతో.